ఓకే, నమస్కారం. చూసారా ammamma తాటి పండుని, ఈ ఆవు పిడకలండి, చేల మధ్యలో దొరికితే దాచిపెట్టాను. ఈ వేస్టేజ్తో తాటికాయని కాల్చి చూపిస్తుందండి ammamma. హోల్స్ పెట్టాక ఇలా మూత పెట్టేయాలండి, లేకపోతే దుమ్ము పడిపోద్ది. రోజుల్లో అనుకోండి కట్టెల పొయ్యి మీద పెట్టేవాళ్ళం, ఇవి నెమ్మదిగా అంటుకుంటాయండి. మీలో ఎంతమంది తాటికాయని ఇలా కాల్చుకు తింటారో కామెంట్ చేయండి. చూసారు ఎంత బాగా కాలిందో, తినేటప్పుడు చూపిస్తుందండి ammamma. చూడండి ఎంత బాగా కాలిందో కదా. అండి ఓపెన్ చేస్తుంది ammamma. బాగా చల్లారిపోయిన తర్వాత తినాలండి. చూసారా, మీలో ఎంతమంది ఇలా తింటారో కామెంట్ చేయండి. చల్లారిన తర్వాత తింటే ఆ రుచే వేరండి. ఇదిగోండి ఎంత కమ్మటి వాసన వస్తుందోనండి. అబ్బా ఎంత బాగుందో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.